Mangalagiri సరికొత్త నగరిగా ఆధునికత వైపు వడివడిగా అడుగులు పడుతున్న శుభవేళ సంప్రదాయ ప్రింట్ మీడియా, శాటిలైట్ ఛానల్స్కు ధీటుగా సోషల్ మీడియా, డిజిటల్ మీడియా విస్తృతి శరవేగంగా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో డిజిటల్ రంగం వైపు నేటి యువత ప్రత్యేక దృష్టి సారిస్తోంది. ఈ క్రమంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మంగళగిరి ప్రాంతంలో అచిరకాలంలోనే ఫుడ్ డెలివరీలో తనకంటూ ఓ ప్రత్యేకతను అందిపుచ్చుకున్న టోటల్ ఫ్రెష్ యాప్ సహకారంతో మన మంగళగిరి యాప్ ఆధ్వర్యంలో డిజిటల్ రంగోలీ కాంపిటీషన్స్ నిర్వహించారు. ఈ డిజిటల్ సంక్రాంతి ముగ్గుల పోటీలకు మంచి స్పందన లభించింది. మొత్తం 145 మంది మహిళలు డిజిటల్ రంగోలీ కాంపిటీషన్స్లో పాల్గొని చూడముచ్చట రీతిలో ముగ్గులను తీర్చిదిద్దారు. మన మంగళగిరి యాప్లో ఓటింగ్ ద్వారా విజేతలను ఎంపిక చేయటం విశేషం. ప్రథమ బహుమతిగా తవ్వ సౌందర్య వేసిన ముగ్గుకు 937 ఓట్లు, ద్వితీయ బహుమతిగా ఉద్దంటి సుకన్య వేసిన ముగ్గుకు 852 ఓట్లు, తృతీయ బహుమతిగా రాజ్యలక్ష్మి వేసిన ముగ్గుకు 787 ఓట్లు వచ్చాయి. ఈ మేరకు ఫిబ్రవరి 4వ తేదీ ఆదివారం రాత్రి మంగళగిరి మెయిన్ బజార్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆహ్లాదకర వాతావరణంలో బహుమతి ప్రదానం చేశారు. గూపు డాబా వారు ప్రథమ బహుమతి డబుల్ డోర్ ఫ్రిడ్జ్, కనకదుర్గ మొబైల్స్ వారు ద్వితీయ బహుమతి స్మార్ట్ టీవీ, తృతీయ బహుమతి 7,000 నగదు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా లక్కీ డ్రా తీయటం విశేషం. మొదటి లక్కీ డ్రా విజేత శిల్పకు సౌండ్ బారును బహుమతిగా అందజేశారు. 2, 3 లక్కీ డ్రా విజేతలైన వై ప్రమీలకు, వై జయదుర్గలకు టోటల్ ఫ్రెష్ ఫుడ్ యాప్ వారు 2,000 రూపాయల విలువైన ఫుడ్ కూపన్లను అందజేశారు.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు సౌందర్య. మన మంగళగిరి యాప్ వాళ్ళు సంక్రాంతికి కండక్ట్ చేసిన డిజిటల్ రంగోలీ కాంపిటీషన్లో నేను పార్టిసిపేట్ చేశాను. ఇందులో మనం ఏ ప్లేస్ నుంచి అయినా రంగోలీ వేసి ఆ యాప్లో పోస్ట్ చేస్తే లైక్స్ ఎవరికైతే ఎక్కువ వస్తాయో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. నాకు 937 లైక్స్ వచ్చాయి. స్పాన్సర్స్ వచ్చేసి గోఫో దాబా అండ్ కనకదుర్గ సెల్ షాప్, టోటల్ ఫ్రెష్, తంబుల్ డ్రై, వీళ్ళందరూ కలిసి బాబాయ్ అబ్బాయి హోటల్ వాళ్ళు స్పాన్సర్షిప్ చేశారు. దీంట్లో నాకు డబుల్ డోర్ ఫ్రిడ్జ్ వచ్చింది. Thank you very much. అలాగే మన మంగళగిరి యాప్ని అందరూ ఇన్స్టాల్ చేసుకొని వాళ్ళకి అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.
మన మంగళగిరి యాప్ ద్వారాగా ముగ్గేసి, ఇంటి ముందే ముగ్గేసి మేము ఫోన్లో పెట్టాము. ఈ మన మంగళగిరి యాప్ని అందరూ ఇన్స్టాల్ చేసుకొని అందరూ దాంట్లో పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఈ టీవీ మాకు సెకండ్ ప్రైజ్ వచ్చి ఎల్ఈడి టీవీ వచ్చింది. ఆ టీవీ స్పాన్సర్ చేసిన వాళ్ళకి అందరికీ thanks చెప్తున్నాను. Okay, thank you.
మన మంగళగిరి ఛానల్ వాళ్ళు ఇలా రంగోలి, డిజిటల్ రంగోలి పెట్టి ఉమెన్ అందరికీ చాలా సపోర్ట్ చేస్తున్నారు. దీంట్లో నాకు థర్డ్ ప్రైజ్ 7,000 క్యాష్ వచ్చింది. అలాగే అందరూ మన మంగళగిరి యాప్ని ఎక్కించి దాంట్లో అన్నిటినీ చూసి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
కొంచెం సాడ్గానే ఫీల్ అయ్యాము ప్రైజ్ రాలేదు అని చెప్పేసి. కాకపోతే జస్ట్ చూద్దాం ఒకసారి అని చెప్పేసి వచ్చాము. లక్కీ డ్రాలో ఫస్ట్ రావడం చాలా హ్యాపీగా ఉంది. Thanks for.
Audio. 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 Audio.